Pithapuramలో ఎన్నికల ఫీవర్ పీక్స్లో ఉంది. Mega brother power star Pawan Kalyan పోటీలో ఉండటమే ఇందుకు కారణం. కాకపోతే ఇంత పెద్ద స్టార్ హీరోకు స్టార్ క్యాంపెయినర్లంతా తూతుంబర్ బ్యాచ్ ఉండటమే విడ్డూరంగా ఉంది. jabardasth టీంలో సొల్లు కబుర్లు, డబుల్ మీనింగ్ డైలాగులు చెప్పి రోతరోత పుట్టించే వాళ్ళు స్టార్ హీరోకు ఓట్లు అడుగుతున్నారు. ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉందా? pawan kalyan ఒక్క మాట చెబితే ఎండాకాలంలో వడగళ్ల వానల దడదడమని ఓట్లు పడాలి. కానీ అతడే ఓటు కోసం తపస్సు చేస్తున్నాడు. ఇక్కడ ఆయన కోసం వీళ్ళు ఇంటింటికి తిరిగి బిచ్చమెత్తుకుంటున్నారు. వీళ్లతో పాటు పవన్ అన్న కొడుకు varun tej, అక్క కొడుకు vaishnav tej కూడా వచ్చారు. రేపో మాపో మెగాస్టార్ కూడా తమ్ముడి కోసం బరిలో దిగుతున్నారట. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి, నాగబాబు తమ్ముడి కోసం తిరిగితే తప్పులేదు. కానీ jabardasth షోలో పాపులర్ అయ్యామనుకున్న ఆది, సుధీర్, Ramprasad లాంటి వాళ్ళు జనాలు ఎంత తిట్టుకుంటున్నారో వాళ్ళకు తెలియదు. వాళ్ళేమో పెద్ద స్టార్లు అనుకుని ఊగిపోతున్నారు. అన్నయ్య పవన్ కోసం నెల రోజులు షూటింగ్ బంద్ చేసుకుని pithapuramలో తిరుగుతున్నామంటూ బిల్డప్ ఇస్తున్నారు. నిజానికి వీళ్ళ వల్లే పవన్కు ఇమేజ్ డ్యామేజ్ అవుతోంది. పవన్ ఒక్కడే తిరిగినా జనం ఓటేస్తారు, ఎందుకంటే ఆయన కరిజ్మా లాంటిది. కానీ వీళ్ళ వల్ల ఉన్న పరువు కూడా పోతుందని పవన్ ఒరిజినల్ ఫ్యాన్స్ చెప్తున్నారు. డబుల్ మీనింగ్ డైలాగ్ గాళ్ళు పవన్కు ప్రచారం చేయడం ఏంటని pithapuramలో జన సైనికులే తిడుతున్నారు. నాగబాబు క్లోజ్గా ఉండడంతో పవన్ను ఓన్ చేసుకుని రెచ్చిపోతున్నారని pithapuram ఓటర్లు అంటున్నారు. అంత పెద్ద హీరో వీళ్ల వల్ల దిగజారిపోతున్నాడని ముందు వీళ్లను pithapuram నుంచి ప్యాక్ చేయించాలని కోరుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళ వల్లే పవన్ను పిట్టల దొర అంటున్నారని, ఇలాంటి సంతను వెంట వేసుకుని తిరిగితే ఇంకేమంటారని జన సైనికులు సీరియస్ అవుతున్నారు. చూసారా పవన్, ఇది మీ ఫాలోయింగ్. ఇంతకంటే ఇంకేం చెప్పాలి?